ఇంట్లో దరిద్రం మరియు పేదరికం రావడానికి ఇక్కడ కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి, తప్పక గమనించండి. ఒక బీరువాలో చిల్లర డబ్బులు మరియు నోట్లను కలిపి ఉంచడం, దేవాలయంలో దానం చేయకపోవడం, ప్రసాదం లేదా భోజనం స్వీకరించకుండా తిరిగి రావడం, నాగ పూజ చేసే సంప్రదాయాన్ని పాటించకపోవడం, మొక్కుబడి చేసుకుని గుర్తు ఉన్నప్పటికీ తీర్చకుండా వాయిదా వేయడం, ఇంటిని శుభ్రంగా ఉంచకుండా, వస్తువులను సరిగా పెట్టకుండా అస్తవ్యస్తంగా పడేయడం, సూర్యుడు అస్తమించి చీకటి పడినా ఇంట్లో దీపం వెలిగించకుండా చీకటిలో ఉండటం, దేవుడి ముందు దీపం పెట్టకపోవడం. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రతిరోజూ స్నానం చేయకుండా అలాగే ఉండటం, మురికి మరియు చిరిగిన బట్టలు ధరించడం, ఎప్పుడూ ఇతరుల నుండి లేదా ఇతరుల ఇంటి నుండి ఏదో ఒకటి తీసుకోవడం, విరిగిన దువ్వెనతో తల దువ్వుకోవడం, ఇంటి ముందు చెప్పులను బోర్లా వేయడం, పళ్ళు కొరకడం, గోళ్లు కొరకడం, అకాలంలో నిద్రపోవడం, ఆలస్యంగా భోజనం చేయడం, ఆలస్యంగా స్నానం చేయడం, ఇంట్లో ఎప్పుడూ చిన్న చిన్న విషయాలకు గొడవ పడటం, దేవుడి గదిని శుభ్రం చేయకపోవడం లేదా అసలు దేవుడి పూజ చేయకుండా ఉండటం, పగిలిన అద్దాన్ని ఇంట్లో ఉంచుకుని అందులో ముఖం చూసుకోవడం, సూర్యోదయమైనా చాలాసేపటి వరకు నిద్రపోవడం మరియు ఆలస్యంగా నిద్రలేవడం, ఎల్లప్పుడూ టాయిలెట్ తలుపు తెరిచి ఉంచడం, స్నానాల గది మరియు టాయిలెట్ను శుభ్రంగా ఉంచుకోకుండా దుర్వాసన వచ్చేలా ఉంచుకోవడం, కాళ్లు చేతులు ఊపుతూ కూర్చోవడం, ఇంటికి అతిథులు వస్తున్నారని తెలిసి విసుక్కోవడం, అతిథులకు మర్యాద ఇవ్వకపోవడం మరియు వారితో కఠినంగా మాట్లాడటం, వంటగదిని మురికిగా ఉంచుకోవడం, ఆహారాన్ని ప్రతిరోజూ వృధా చేయడం, ఇంట్లో ఈగలు ఎక్కువగా ఉంటే పట్టించుకోకుండా అలాగే వదిలేయడం, పెద్దలకు గౌరవం ఇవ్వకపోవడం, ఇంట్లో చెడ్డ మాటలు వాడటం, పెద్దలను ఏకవచనంతో సంబోధించడం, నిద్రలేచినప్పుడు మంగళసూత్రం వెనక్కి తిరిగి ఉన్నా గమనించకుండా అలాగే ఉండటం, పెద్దల కార్యాలు, పితృకార్యాలు చేయకపోవడం, దేవుడి పూజా సామాగ్రి విరిగినా లేదా అరిగిపోయినా వాడటం, మంగళహారతి ఇచ్చేటప్పుడు జంటగా కాకుండా ఒంటి హారతి ఇవ్వడం, పాలు మరియు నీళ్లు ఒకేసారి తీసుకురావడం, పాలు కాచే గిన్నె శుభ్రంగా లేకపోవడం, పువ్వులు వద్దని చెప్పడం మరియు బదులుగా రేపు కోస్తాను అని చెప్పడం, సంవత్సరానికి ఒక్కసారైనా మీకు తోచినంత అన్నదానం లేదా వస్త్రదానం ఏదో ఒకటి చేయకపోవడం, దేవుడి గదిలో లేదా దేవుడి ఫోటో పక్కన పితరుల ఫోటో లేదా చనిపోయిన వారి ఫోటో పెట్టడం, రొట్టెల పెంకును బోర్లా పెట్టడం. ఆడపిల్లలను తక్కువగా చూసే ఇంట్లో అభివృద్ధి ఉండదు, ఖచ్చితంగా ప్రశాంతత ఉండదు. విరిగిన చీపురును వాడటం, పరుపును చీపురుతో శుభ్రం చేయడం, తొడిమలేని పండ్లను నైవేద్యంగా పెట్టడం, దేవునికి నైవేద్యాన్ని కాగితం లేదా ప్లాస్టిక్ పళ్ళెంలో పెట్టడం, ప్రయాణపు చిన్న చాప లేదా ఇంట్లోని ఏదైనా ఆసనం వేసుకోకుండా నేలపై కూర్చుని పూజ చేయడం, దేవుడి దర్శనం చేసుకుని దేవాలయం నుండి ఇంటికి వచ్చిన తర్వాత పాదాలు కడుక్కోకపోవడం. విరిగిన దువ్వెన రాహు తత్వాన్ని కలిగి ఉంటుంది, అది పేదరికాన్ని తెస్తుంది. అంత్యక్రియల ఊరేగింపునకు ముందు నడవడం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టకుండా పంపించడం.
వయసైన వ్యక్తి లేదా పిల్లల నుండి ఏదైనా కొనేటప్పుడు ఎక్కువగా బేరం ఆడటం. తలుపుల మీద ఏది పడితే ఆ ఫోటోలు అంటించడం. ఆఫీస్ బ్యాగ్ లేదా పర్స్కు ఇంట్లో ఒక నిర్దిష్ట స్థానం లేకపోవడం. ఇంట్లో రాత్రంతా చెత్త లేదా అంట్లు ఉంచడం. సంధ్యా సమయంలో నిద్రపోవడం, పళ్ళు కొరకడం, ఇంటికి వచ్చిన అతిథులపై విసుక్కోవడం. అన్నమున్న పళ్ళెంను దాటడం, గడపకు ఒక కాలు బయట ఒక కాలు లోపల పెట్టి నిలబడటం లేదా ఏదైనా ఇవ్వడం తీసుకోవడం. అన్నం ముద్దను తూకం వేసినట్లు తినడం లేదా ముద్దలు కట్టడం. అత్తాకోడళ్ల గొడవలు, శాపాలు పెట్టడం, భేదభావం చూపే ఇంట్లో. పనిని వాయిదా వేసే అలవాటు, చాపలు మురికిగా ఉన్నా ఉతకకుండా వాటినే వాడటం. పడుకునే పరుపు వాసన వస్తుంటే పట్టించుకోకపోవడం. వాడిపోయిన పువ్వులను దేవుడి గదిలో అలాగే ఉంచడం. పిల్లల బట్టలను తుడుపు గుడ్డగా వాడకూడదు, ఇంకా మొదలైనవి. లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని కామెంట్ చేయండి. మా కథా సలహా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.